అధికారులు ఏం చేస్తారు? ఈరోజు కంటోన్మెంట్ అధికారులు అందరూ కూడా వాళ్ళ పరిధిలో పనిచేయాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కింద పనిచేయాలి. అసలు కంటోన్మెంట్ అధికారులకు ఎ- ఎలాంటి అధికారులు ఉంటాయి? ఏదైనా ఉంటే ప్రభుత్వానికి రిఫర్ ఏ- సిఫారసు చేస్తారు, ప్రభుత్వం న్యాయం చేయమని చెప్పేసి వాళ్ళు ఏదైనా ఉంటే రికమెండ్ చేస్తారు. ఈరోజు ప్రభు మరి కంటోన్మెంట్లో ఇచ్చిన ప్రతి మరి ఏది వినతి పత్రాలని కూడా చెత్తకుండీలో పోతే అసలు మరి బాధితులకు ఎవరు న్యాయం చేయాలి? ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పాలన వచ్చింది. మేము ఒకటే చెప్తున్నాం, ఆరు గ్యారంటీలు ముఖ్యం కాదు, ఆపదలున్న వాళ్ళకు మీరు గ్యారంటీ ఇవ్వరు.
చివరిగా మీ డిమాండ్ మీ డిమాండ్ ఏంటో అది చెప్పండి.
కష్టంలో ఫైనల్గా డిమాండ్ ఒకటే, ఈ కంటోన్మెంట్ల కంటోన్మెంట్ల చాలా సమస్యలు ఉన్నాయి. కంటోన్మెంట్ ఈ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు మొత్తం అన్ని ఆ, ఎనిమిది వార్డులల్లో ఈ డ్రైనేజ్ సిస్టమ్ను బాగు చేస్తే ఈ వర్షాకాలంలో మరి అక్కడ పేదవాళ్లకు అక్కడ ఒక ప్రభుత్వ ఉద్యోగి మరి ఈరోజు వాళ్ళ భర్తను కోల్పోయి ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే ఈరోజు అసలు ప్రభుత్వానికి మానవత్వం ఉందా? అసలు విద్యాశాఖ మంత్రి అంటాడు ఉన్నాడా ఈ రాష్ట్రంలో? విద్యాశాఖ అధికారులు ఉన్నారా? కేవలం కంటోన్మెంట్ అధికారులతో తూతు మంత్రంగా పరామర్శ చేసి వస్తే ఈరోజు మీ పని అయిపోయినట్టునా? ఈరోజు ముఖ్యంగా చనిపోయిన వాళ్లకు నష్టపరిహారం ఎవరు ఇవ్వాలి? ఒక భర్త కోల్పోయినటువంటి ఒక స్త్రీ యొక్క బాధను ఎవరు తీర్చాలి? కనీసం మీరు ఆర్థికంగా సహాయం చేయలేరు, మనోధైర్యం కూడా ఇవ్వకపోతే అసలు ఈ ముఖ్యమంత్రి ఉన్నట్ట చచ్చిపోయినట్ట? ఈ ప్రభుత్వం ఉన్నట్ట చచ్చిపోయినట్ట? అసలు ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నారా? ముఖ్యంగా మానవత్వం అంటే ఏంటి? సమస్యలు ఉన్న వాళ్ళను సమస్య అడిగి తెలుసుకొని వాళ్ళకు మనోధైర్యం కలిగించి మేము ఉన్నామని ధైర్యం చెప్పి వీలైతే ఇంత సాయం చేయడమే ప్రభుత్వం యొక్క ముఖ్య కర్తవ్యం. ఆ పని చేయనప్పుడు ప్రభుత్వం ఉంటేంది పోతేంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మరి వారి కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళు భర్తను కోల్పోయి ఈరోజు వాళ్ళు తీవ్రమైనటువంటి రక్తగాయాలు కలిగి వెలుతురుకు మరి పేదవాళ్ళు చాలామంది ఆయా కాలంలో బతుకుతున్నారు. స్ట్రీట్ లైట్ కంపల్సరీగా ఉండాలి. మరి ముఖ్యంగా ఎక్కడ కూడా సీసీ సీసీ కెమెరాలు లేవండి వీధులల్లో. ఈరోజు పేదవాళ్ళు బతుకుతున్నటువంటి మరి వా- అక్కడ దొంగతనాలు జరుగుతాయి, మంచి అవుతుంది, షెడ్ అవుతుంది, ఇంకేదైనా అవుతుంది. సీసీ కెమెరా కంపల్సరీగా ఉంటారు, అవి కూడా లేవు. పేరుకేమో సికింద్రాబాద్ కంటోన్మెంట్ హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నది, ఇక్కడ సీసీ కెమెరాలు లేవు, మరి ఏది డ్రైన్ చక్కగా లేవు, తాగడానికి నీళ్ళు లేవు, స్ట్రీట్ లైట్ లేవు. మరి ఇక్కడ మరి ఈ- మరి ఈరోజు ప- ప్రభుత్వం ఉన్- ఉన్నట్టా లేనట్టా? కాబట్టి మేము అడిగేది ఏంటంటే అన్ని వసతులు కలిగి అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తేనే మరి ప్రభుత్వం ఉన్నట్టు అవుతుంది, మరి ఇక్కడ ప్రజలు ఉన్నట్టు అవుతుంది. ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు ప్ర- మరి ప్రభుత్వం ఉన్నట్టు ఎట్లయితుంది? కాబట్టి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము కంటోన్మెంట్ నియోజకవర్గ. నా పేరు బోర్గి సంజీవ్, తెలంగాణ పోలీసు ఉద్యమకారుని.
తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరాన్ని మరి స్థాపించినటువంటి రాష్ట్ర అధ్యక్షుని, ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా కంటోన్మెంట్లో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కూడా మొన్న పోటీ చేసిన మరి సికింద్రాబాద్ కంటోన్మెంట్ మరి సిఇఓ గారు, ముఖ్య కార్యనిర్వహణాధికారి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో మరి కంటోన్మెంట్ పరిధిలో గల తొమ్మిది వార్డులకు సంబంధించి మరి ఆయా వార్డులలో ఎనిమిది వార్డులకు సంబంధించి ఆయా వార్డులలో త్రాగునీటి సమస్య ఉన్నది. మరి చాలా వార్డులలో ఈరోజు డ్రైనేజ్ సమస్య ఉన్నది. తర్వాత చాలా వార్డులలో మరి స్ట్రీట్ లైట్స్ లేవు. మొత్తము నైట్ కరెంటు పోతే కరెంటు ఉన్నప్పటికీ కూడా మొత్తము చీకటిగా ఉంటున్నది. అదే కాకుండా నిన్న మొన్న రెండు రోజుల కింద రవీందర్ అనే వ్యక్తి మరి ఆసుపత్రికి వెళ్ళి శాఖల అన్ని అధికారులు తూతు మంత్రంగా వాళ్ళకి అధికారులు ఇస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ అధికారులు కూడా దుర్వినియోగం చేసే మరి పని ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఓట్లు మరి ఏపించుకున్నట్లు ఉన్న చిత్తశుద్ధి, ఈరోజు గెలుసుట్లో ఉన్న చిత్తశుద్ధి, ఈరోజు పబ్లిక్ను మోసం చేసేట్లో ఉన్న చిత్తశుద్ధి, డెవలప్మెంట్లో సంక్షేమం ఉంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. Thank you.